హాయ్ అండి, welcome back to our channel Sailu cooking and vlogs. నేను ఈరోజు సగ్గుబియ్యంతో పునుగులు వేస్తున్నానండి. ఇవి బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ చాలా బాగుంటాయి. క్రిస్పీగా చాలా టేస్ట్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ చూసేద్దాం. ఒక త్రీ అవర్స్ నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకోవాలి. ఇవి పెరుగులో అయినా సరే నానబెట్టుకోవచ్చు, వాటర్లో అయినా నానబెట్టుకోవచ్చు సగ్గుబియ్యం. ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఆనియన్స్, అలాగే నాలుగైదు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక కప్పు కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు బియ్యం పిండి, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని సగ్గుబియ్యంలో ఉన్న తడితోనే బాగా ఈవెన్గా అన్నీ కలుపుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ముందుగా సగ్గుబియ్యంలో ఉన్న తడితో బాగా కలుపుకుని ఇప్పుడు ఒక స్పూన్ పెరుగు కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. పిండి అయితే గట్టిగా ఉండాలండి, జారుగా ఉండకూడదు. కొంచెం కొంచెంగా పెరుగు వేసుకుంటూ కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా కన్సిస్టెన్సీ గట్టిగా ఉండాలి. ఉండ చేస్తే ఉండ అయ్యేలా ఉండాలి. చూసారు కదా, ఇలా ఉన్నప్పుడు పక్కన పెట్టుకుని ఇప్పుడు బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం కలుపుకున్న పిండిని పునుగుల్లా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఫ్లేము వెంటనే టర్న్ చేయకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా ఎంతో టేస్టీ సగ్గుబియ్యం పునుగులు అయితే రెడీ అయిపోతాయండి. ఇవి చాలా బాగుంటాయి. బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్.